Hi, hello, welcome back to our channel Royal Twins. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం. ముందుగా ట్విన్స్ వాళ్ళ నాన్నకి హ్యాపీ ఫాదర్స్ డే విష్ చేశారండి. సో తర్వాత ఏంటంటే, ముందు అంటే మన జీవితానికి మనకి హీరో ఎవరంటే మన నాన్న, హీరోయిన్ ఎవరంటే అమ్మ. సో ఎవరైనా సరే అమ్మ నాన్న ఉంటేనే వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి ఈరోజు అన్నీ ఉన్నాయి, చదువు ఉంది, డబ్బు ఉంది, పేరుంది, ఆస్తి ఉంది, మనకంటూ ఒక కుటుంబం కూడా ఉంది. ఇవన్నీ ఇచ్చింది మనల్ని ఇంత ఆనందంగా ఉంచింది ఎవరు అంటే నాన్న. ఈ మధ్య సుప్రసిద్ధ సినీ రచయిత తనికెళ్ళ భరణి గారు ఒక కవిత చెప్పారండి. అప్పుడు ఏమన్నారంటే ఆయన, సో నాన్న అలాగే అమ్మ 9 నెలలు మోస్తే నాన్న 25 ఏళ్ళు మోస్తాడు, రెండూ సమానమే, అయినా నాన్న ఎందుకో వెనకపడ్డాడు. ఇంట్లో జీతం తీసుకోకుండా అమ్మ, తన జీతం అంతా ఇంటికే ఖర్చు పెడుతున్న నాన్న, ఇద్దరు శ్రమ సమానమే, అయినా నాన్న ఎందుకో వెనకబడ్డాడు. ఏది కావాలి అంటే అది వండి పెడుతూ అమ్మ, ఏది కావాలి అంటే అది కొనిపెడుతూ నాన్న, ఇద్దరి ప్రేమ సమానమే అయినా అమ్మకి వచ్చిన పేరు ముందు నాన్న ఎందుకో బాగా వెనుకబడ్డాడు. ఫోన్లోనూ అమ్మ పేరే, దెబ్బ తగిలినప్పుడు అమ్మ అని పిలవడమే. అమ్మ 9 నెలలు మోస్తే నాన్న 25 ఏళ్ళు, రెండూ సమానమే అయినా నాన్న ఎందుకో వెనుకబడ్డాడు. చూసారా ఫ్రెండ్స్, నిజమే కదా. మనం ఏదైనా చిన్న దెబ్బ తగిలినా కూడా నాన్న అమ్మ అంటాం, కానీ నాన్న అని అనం. సో ఫాదర్ సెంటిమెంట్ అంటే ఆయన అటాచ్మెంట్ అలా ఉంటుంది. బట్ ఇద్దరూ సమానమే అయినా పిల్లల ప్రేమను పొందటంలో తరతరాలుగా నాన్న ఎందుకో బాగా వెనుకబడ్డాడు. అమ్మకి మాకు బీరువా నిండా రంగురంగుల చీరలు, బట్టలు, నాన్న బట్టలకు దండం కూడా తనని తాను పట్టించుకోవడం రాని నాన్న ఎందుకో మాకు కూడా పట్టనంత వెనుకబడ్డాడు. అమ్మకి అన్నో కొన్నో బంగారు నగలు, నాన్నకి బంగారం అంచు ఉన్న పట్టు పంచె ఒకటి. కుటుంబం కోసం ఎంత చేసినా తగినంత గుర్తింపు తెచ్చుకోవడంలో నాన్న ఎందుకో వెనుకబడ్డాడు కదా ఫ్రెండ్స్. పిల్లల ఫీజులని అవని ఇవని అన్నీ కడుతుంటారు, అన్నీ ఆలోచిస్తుంటారు. కానీ వాళ్ళకంత గుర్తింపు అంటే వాళ్ళ ప్రేమ ఎప్పుడు మనసులోనే ఉంటుంది, బయటకు కనపడదనమాట. సో చూసారా, మా బుడ్డోళ్ళు ఇలా వాళ్ళ నాన్నకి ప్యాంట్ షర్ట్ తెచ్చి విష్ చేసి కిస్ చేస్తున్నారు, వాళ్ళ ప్రేమను ఇలా తెలిపారు. అంటే ఏంటంటే నేనేదో గొప్పగా చెప్తున్నానని కాదండి, వాళ్ళకి ఇప్పటి నుంచే మనం విలువలు అంటే ఎలా ఉండాలి, ఎలా చేయాలి, వాళ్ళని ఎలా ప్రేమించాలని నేర్పిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.